కేంద్ర ప్రభుత్వం నిషేధించిన పురుగు మందుల వివరాలు. రైతులు తమ పంటలను చీడాపీడల నుండి కాపాడుకోవడానికి అధికంగా పురుగు మందులను వాడడం వలన చాలా రకాల దుష్ఫలితాలు ఉన్నా అది కొనసాగుతూనే ఉంది. అయితే మానవాళికి హాని చేసే కొన్ని పురుగు మందులను కేంద్ర ప్రభుత్వం పంటలలో వాడటానికి నిషేధించింది. వాటి వివరాల గురించి తెలుసుకునే ముందు NaPanta ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంట ఉత్పత్తులను గణనీయంగా పెంచడానికి పంటలను చీడపీడల నుండి రక్షించడం తప్పనిసరి. అనేక పంటలలో సుమారుగా 15 నుంచి 20% వరకు పంట నష్టం కేవలం చీడపీడల వలన కలుగుతుంది. రైతులు చీడపీడల నుండి పంటలను కాపాడుకోవడానికి ఎక్కువగా క్రిమి సంహారక మందులను వాడుతున్నారు. పురుగు మందుల వాడకం సుమారు 60 నుంచి 60% వరకు కీటకాలను నివారించడానికే వాడుతున్నారు. అయితే క్రిమి సంహారక మందులను సిఫారసు చేసిన పంటలకు సిఫారసు చేసిన మోతాదులో వాడినట్లయితే ఎటువంటి హాని ఉండదు. కానీ వీటిని విచక్షణారహితంగా వాడినప్పుడు దుష్ఫలితాలకు దారితీస్తుంది. కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం డైకోఫాల్, డైనోకాఫ్, మిథోమిల్ మరియు మోనోక్రోటోఫాస్ మందుల వినియోగాన్ని పూర్తిగా నిషేధిస్తూ అక్టోబర్ 6, 2023 పురుగు మందుల నిషేధం కేంద్ర ప్రభుత్వం ప్రచురించడం జరిగింది. మానవాళి మరియు జీవరాశులకు హాని కలిగించే అత్యంత ప్రమాదకరమైన ఈ 4 సస్యరక్షణ మందుల వాడకంపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించడం జరిగింది. అంతేకాకుండా వీటికంటే మెరుగైన ప్రత్యామ్నాయాలు అందుబాటులో ఉన్నందున వీటిని తక్షణమే నిషేధించడం జరిగిందని తెలిపింది. అయితే మోనోక్రోటోఫాస్ను వెంటనే నిషేధించడం వలన రైతులు ప్రత్యామ్నాయం లేక ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతో ఈ సస్యరక్షణ మందుకు ఒక సంవత్సరం పరివర్తన కాలాన్ని ఇవ్వడం జరిగింది. మోనోక్రోటోఫాస్ 36% SL మందును ప్రస్తుతం ఉన్న స్టాక్స్ క్లియర్ చేసేందుకు నిల్వల గడువు కాలం ముగిసే వరకు మాత్రమే అమ్మకాలు, పంపిణీ, వినియోగానికి అనుమతి ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.